ఈ లోకానికి డబ్బు తప్ప మరేది ముఖ్యం కాదు. వడ్డీ డబ్బులు కోసం నడివీధిలో అవమానించడంతో ఆ బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న గాజులపల్లె శివనాథరెడ్డి నివాసం ఉంటున్న చెన్నూరు మండలం ఉప్పరపల్లెను Kadapa Vartha సందర్శించడం జరిగింది. ఈ కుటుంబానికి పెద్ద దిక్కు కోల్పోవడంతో అనాథగా మారిన వారిని చూసినప్పుడు ఎవరికైనా మనసు చెవుక్కు మనక మానదు. ఇద్దరు చిన్నపిల్లలను రొక్కాడితే డొక్కాడని దీనస్థితిలో ఉన్న ఆ కుటుంబానికి ఆ ఊరిలో ఒక్క సెంటు కూడా భూమి లేదు, మరే ఇతర ఆదాయము రాదు. అలాంటి కుటుంబాన్ని ఎవరు ఆదుకుంటారా అని వారు ఎదురు చూస్తున్నారు. నమస్తే Kadapa Vartha. గాజులపల్లె శివనాథరెడ్డి చనిపోయిన విషయం అందరికీ తెలుసు. ఈరోజు ఉప్పరపల్లె వారి సొంత గ్రామంలో వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి వారిని పరామర్శించి ఈ విషయం ఎలా జరిగింది ఇప్పుడు శివనాథరెడ్డి గారి వాళ్ళ కుటుంబంతో ఉన్నాం. నమస్తే అమ్మా. శివనాథరెడ్డి గారు ఎలా చనిపోయారమ్మా?
మోహన్ రెడ్డి అనే వ్యక్తి వల్ల చనిపోయారు సార్. మా ఆయన. ఇంతకుముందు అతని దగ్గరే డబ్బులు తీసుకొని మోసపోయి 20 లక్షల దాకా అప్పులు చేసింటే నాకున్న ఆస్తి మొత్తం అమ్మేసి డబ్బు కట్టేస్తున్నా సార్ మా ఆయన కోసము. ఆయనకు మా
ఎంత కట్టారమ్మా ఇంతకుముందు డబ్బులు?
ఇంతకుముందు ఆయన వల్లే 15 లక్షల దాకా అప్పు చేసినాడు. ఆయనకు వడ్డీ కట్టడం వల్ల 9 లక్షల పైనే తీసుకున్నా అని చెప్పాడు.
ఎంత ఎంత వడ్డీతో సహా ఎంత కట్టారు?
వడ్డీతో సహా
16 లక్షలు కట్టారు.
అది మాకైతే ఆస్తి అంటూ ఏం లేదు సార్. మా అన్నదమ్ములు, నా తోడబుట్టులు, నా చెల్లెల జీవితం బాగుండాలని వాళ్ళ ఆస్తి అమ్ముకొని నాకు డబ్బులు ఇచ్చి సాయం చేసి మమ్మల్ని నిలబెట్టినారు సార్. నాకున్నదంతా అమ్ముకున్నాను. ప్రస్తుతానికి నాకు ఇండ్లు తప్ప ఏం లేదు సార్. ఇప్పుడు ఆ వ్యక్తికి అప్పుడు మా వాళ్ళు డబ్బు కట్టినప్పుడు ఏమి ఇవ్వద్దు, ఇతనికైతే ఇవ్వద్దు అని డబ్బులు చెప్పినారు. అయినా కూడా ఆయన మళ్ళా మా ఆయనకు డబ్బులు ఇచ్చి 6 నెలలు 1 ఇయర్ నుండి ఇచ్చి మళ్ళీ ప్రెజర్ పెట్టి గొడవ చేసినారు. ఆ మనోవేదనతో గొడవ జరిగిందంటే మనోవేదనతో గురి వేసుకొని చనిపోయినారు సార్. ఇప్పుడు నాకు డబ్బులు కట్టేదానికి ఏం లేదు, తినడానికి కూడా ఏం లేదు.
అవును.
నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు.
ఈ పాప ఏం చదువుతుందమ్మా?
పాప 8th class చదువుతుంది, బాబు 7th class చదువుతాను సార్. వాళ్ళని పోషించుకోవాలన్నా నాకు డబ్బు కావాలి. ప్రస్తుతానికైతే నా దగ్గర ఏం లేదు. నేను పని అంటే అంత చేసేదాన్ని కాదు, ఏం లేదు, ఉండడానికి ఇల్లు తప్ప ఏం లేదు.
భూమి కూడా ఏం లేదమ్మా? భూమి కూడా ఏం లేదు.
అప్పుడు పట్టుకోవడానికి అంత అమ్మేసుకున్నాము. మళ్ళీ మా ఆయన ఇయ్యడం వల్ల మా ఆయన అయిపోయి తాగుడు
అంటే ఇంతకు ముందు మీ అమ్మ నాన్న వాళ్ళు, మీ తమ్ముడు వాళ్ళు పిలిచి అతనికి చెప్పినారా డబ్బులు ఇవ్వద్దు మా ఆయనకి?
చెప్పినారు. మా అన్నగారు వెళ్ళి డబ్బులు కట్టి ఆయనకు చెప్పి వచ్చినారు. బాగా మా సాక్షిదారులు కూడా ఉన్నారు.
రిటర్న్ తీసుకొని డబ్బులు కట్టి క్లోజ్ చేసి
అవును అవును, ఇవి ఖాళీ బాండ్లు కదా, ఈ ఖాళీ బాండ్ల మీద సంతకం పెట్టాడా ఆయన శివనాథ్ రెడ్డి?
అంటే ఆయన ఎట్లా పెట్టించుకున్నారో సార్, డబ్బులు కావాలి తెచ్చుకున్నప్పుడు ఆయన అవసరాన్ని బట్టి ఆయన ఇస్తా అన్నాడు కదా.
డబ్బులు ఇవన్నీ ఆయన ఇవి శివనాథ్ రెడ్డి గారి సంతకాలేనా?
శివనాథ్ రెడ్డి సంతకాలు
బెదిరించి.
బెదిరించే చేస్తున్నాడు.
కాదమ్మా, ఇప్పుడు ఈ శివనాథ్ రెడ్డి గారు చనిపోయే ముందు రోజు ఈ అతను డబ్బులు ఇచ్చిన అతను
ఆఫీస్ దగ్గరకు వచ్చి బస్సుల దగ్గర గొడవ చేసినాడు.
గొడవ చేశారట,
మెడ కాలర్ పట్టుకొని తిట్టినాడంట, కొట్టినాడంట, కొట్టడం కూడా జరిగింది.
కొట్టడం కూడా జరిగిందా?
డ్రైవర్ గా పనిచేస్తాడు, ఆయన కూడా చూశాడు.
ఆయన కూడా కొట్టింది చూసిన, చనిపోయిన తర్వాత అన్ని చెప్పినారు.
కొట్టింది.
ఆయన కొట్టడం వల్ల అవమానం భరించలేకనే ఒకరితో ఎప్పుడు మాట వల్ల ఇలా జరిగింది నా అవమానంతో ఇంట్లో ఎవరు లేని
ఆ రోజు చనిపోయే రోజు ఎన్ని గంటలకు వచ్చారమ్మా ఇంటికి శివనాథ్ రెడ్డి గారు?
అంటే ముందు రోజు నైట్ 1కి వచ్చినాను, 1 గంటకు వచ్చినారు.
1 గంటకు వచ్చారు.
ఏమైందంటే ఇట్లా గొడవ జరిగిందని రేపు ఇద్దరం పొద్దు అని చెప్తాను ఆయన. నేను
అంటే నైట్ 1 గంట అతను డ్యూటీ చేసి 1 గంటకు
ట్రావెల్స్ లో వచ్చి డ్యూటీ చేసి వచ్చాను, బస్సులు పంపించేసి వస్తాను.
మళ్ళా ఎన్ని గంటలకి ఆయన?
పొద్దున నన్ను 8 గంటలకు నేను దిగుతాను లేకపోతాను సార్. నన్ను వదిలిపెట్టేసి ఇంకా నేను డ్యూటీకి పోతాను అని చెప్పి ఇంటికి వచ్చినాడు. ఆయన డ్యూటీకి పోలేదని మళ్ళీ సాయంత్రం 7 గంటలకు ఇంటికి వచ్చిన తర్వాత డోర్ తీయకపోయేసరికి డోర్లు అన్ని పగలగొట్టేసి ఓపెన్ చూస్తే లోపల ఊరేస్తుంది. అలా
అవును, అలా మీతో కూడా ఏమి చెప్పలేదు ఇట్లా నాకు ఇబ్బంది.
మాకు కూడా ఏం చెప్పాలి. ఆ తర్వాత.
Daily transaction. ఇప్పుడు ఆ ఇంటి దగ్గరికి పోయారా మీరు? ఆయన ఇంటి దగ్గర
మార్చరికి మేము ఇక్కడ నుంచి తీసుకొని పోయేటప్పుడే, బాడీ తీసుకొని పోయేటప్పుడే బాడీని మేము అటు పంపించి వాళ్ళ ఇంటి దగ్గర పోయినాము. ఇంటి దగ్గర పోయి ఇంటి దగ్గర కాలింగ్ బెల్ కొట్టి కూడా వాళ్ళ ఉన్నాడా మోహన్ రెడ్డి అని కూడా నేను అడిగినా. అడిగితే వాళ్ళ కొడుకు లేడు, చింతలూటూరు పోయాడని చెప్పాడు. చింతలూటూరు పోయాడని చెప్తానే నేను లొకేషన్ ఇమ్మీడియట్ గా అతను ఫోన్ నెంబర్ వేరే వాళ్ళ దగ్గర తీసుకొని లొకేషన్ ట్రేస్ పెట్టినా. లొకేషన్ ట్రేస్ పెడితే వైఎస్ఆర్ గ్రాండ్ హోటల్లో అతను ఆ హోటల్లో కూర్చున్నట్టు లొకేషన్ చూపించింది. ఇమ్మీడియట్ గా నేను పోలీసు వాళ్ళకు కూడా చెప్పిన, వైఎస్ఆర్ గ్రాండ్ హోటల్లో లొకేషన్ చూపిస్తానని చెప్పి సిఈ గారు అప్పుడు ఎమ్మడే వచ్చి కూడా అతను పోయి పికప్ చేశాడు. వాళ్ళ కొడుకేమో చింతలూరు పోయాడని చెప్పాడు. ఇంట్లో అప్పటికి ప్రస్తుతానికి 3 పల్సర్ బైకులు ఉన్నాయి, స్కూటీలు ఉన్నాయి, బయట ఒక ఆటో ఉంది. ఇవన్నీ కొత్తవే,
ఇవన్నీ కుదవ ఎవరైతే బాకీలు ఉన్నారో వాళ్ళందరికీ తీసుకొచ్చారు.
ఇవన్నీ బాకీదారులు. ఇంకా ఆ ఏ రోడ్ల సర్కిల్లో లైఫ్ ఫార్మాలో పనిచేసే తన దగ్గర నుంచి మొత్తం ఆ సందు సందు రోలో చాలా మందికి అధిక వడ్డీలు అందరికీ డబ్బులు ఇచ్చున్నాడు. అందరినీ ఇదే విధంగానే ఇతను నాలుగో వ్యక్తి అతని ఖాతాలో చనిపోవడం.
అరే.
మా ఊరు వ్యక్తే ఎస్సీ కాలనీకి చెందిన పుల్లయ్య, అతను సీజీఆర్ ట్రావెల్స్ లో పనిచేస్తా ఉన్నాడు.
చనిపోయారు.
అతన్ని కూడా, అతని పేరు పుల్లయ్య అలియాస్ కుమార్ అంటారు. అతన్ని ఇట్లే టార్చర్ పెట్టి పెట్టి ఈ ఏం చెప్పాలో అర్థం కాక మందు విపరీతంగా అలవాటు చేసుకొని బానిస అయ్యి ఆ యూజ్ చేసి అతను కూడా చనిపోయాడు.
అరే. ఇప్పుడు వీళ్ళు ఇద్దరు కాకుండా ఇంకా ఎవరు చాలా మంది ఉన్నారు.
ఇంకా ఇద్దరు ఉన్నారు కడపలే వాళ్ళు, వాళ్ళు మనకు తెలియదు, మాకు ప్రూఫ్స్ మా వాళ్ళ ఇది కూడా మనకు తెలుసు. కడపలో కూడా ఇద్దరు, అది కూడా వాని ఎమ్మడి వచ్చిన వాళ్ళే మాకు చెప్తారు. స్టేషన్ లో మేము నిన్నంతా మాట్లాడినాం, మాట్లాడితే వీడు ఎన్ని చెప్పినా వినన్నా, వాడి మనస్తత్వమే అంతే. ఇంకా ఇద్దరు కూడా చనిపోయారు వీటితోటి టౌన్ లో కూడా ఇదే అని చెప్తా.
కాదన్నా, మీకు పోలీసుల నుంచి న్యాయం జరుగుతుందా?
పోలీసులు ఖచ్చితంగా న్యాయం చేసి ఎస్పీ గారు డైరెక్ట్ గా, నేను ఆడ ప్రెస్ తో మార్చిన దగ్గర మాట్లాడినాను, తర్వాత ఈనాడు పేపర్ లో వేసినారు. ఇమీడియట్ గా రివ్యూ మీటింగ్ కూడా ఎస్పీ గారు పెట్టారంట. ఇటువంటి వాన్ అయితే అసలు సహించద్దు మీరు, మరి ఇమీడియట్ గా ఇది చేయమంటే 308 సెక్షన్ నెంబర్, ఇంకోటి 118 108 ఇంకొక సెక్షన్ కూడా పెట్టినారు. ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఉంది. ఆ సెక్షన్లలో కేసు పెట్టినాడు ఎస్పీ గారు. అయితే నేను కోరేది ఏమంటే ఈ కుటుంబానికి న్యాయం జరగాలంటే 108 308 308 సెక్షన్లతో కేసు నమోదు చేసినారు.
108 30.
బియాండ్ the law ఇటువంటి వాళ్ళకి న్యాయం జరగాలంటే చట్ట ప్రకారంగా అయితే కన్నా ఆ సెక్షన్లకి 30 రోజులు బెయిల్ రాదు, పోతాడు, బయటకు వస్తాడు. వాడు ఈ ఖర్చు అయ్యిండేదంతా మళ్ళీ ఇటువంటి వ్యక్తుల దగ్గర, ఇటువంటి కుటుంబాల దగ్గరనే మళ్ళీ రాబడతాడు వాడు.
మళ్ళా వీళ్ళ దగ్గర వస్తుంది.
అయినా ఖర్చు మొత్తం కూడా ఏ అధికారులకు డబ్బులు ఇచ్చింది అన్ని ఇస్తాడు. ఇప్పుడు వాని ఏమి కాకుండా బయటకు వస్తాడు. వచ్చినాక మళ్ళీ ఇటువంటి కుటుంబాల మీదనే డబ్బులు రాబడతాడు. వాని ఖాతాలో ఎంతమంది ఇటువంటి అఘాయిత్యాలు చేసుకోవాలనో ఇదన్నీ కాకోకుండా ఇప్పుడు దారం మైనర్ బాలికల్లో వాళ్ళని వీళ్ళను రేప్ చేస్తే సజ్జనార్ గారు ఆ ఎన్కౌంటర్ చేశాడు. ఇటువంటి వాళ్ళకు బియాండ్ the law ఏమన్నా ఆలోచించాలా ఎస్పీ గారు? బియాండ్ the law పోయి ఇటువంటి బాధితులకు న్యాయం ఎట్లా చేయాలనేది ఆలోచిస్తే బాగుంటుందని నేను కోరుకుంటానా. ఇంకా బాధితులందరూ దయచేసి వీడు ఎవడైతే డబ్బులు ఇచ్చి వేధిస్తున్నాడో ఆ బాధితులు కూడా కడప వ్యాప్తంగా అందరూ బయటకు వచ్చి వీడు ఏ ఇబ్బందులు పెట్టినట్టు అన్ని కూడా వాళ్ళ వాళ్ళ కన్సర్న్ లోకల్ స్టేషన్లలో కంప్లైంట్ ఇస్తే కూడా బాగుంటుంది. వాళ్ళందరికీ కూడా వినియోగించుకుంటారు.
సరే.
ఎవరినైతే సతాయిస్తా ఉంటాడో ఇంకా డబ్బులు ఇవ్వాల్సింది ఉంటది. మీ దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉంటాయి. ఒక 50,000 తీసుకుని ఉంటే కనుక వీనికి ఎంత కట్టినాం, 1,00,000 తీసుకుని ఉంటే వీనికి ఎంత కట్టినాం, వీడు ఇంకా ఇంత కట్టినా కూడా ఎంత వేధిస్తాడు అనేటివి ఆ ప్రూఫ్స్ అన్ని కూడా సిద్ధంగా పెట్టుకోండి. సిద్ధంగా పెట్టుకొని ఎస్పీ గారు చాలా మంచి వ్యక్తి అని తిరుపతిలో పనిచేసిన వాళ్ళు కూడా చెప్పినారు. ఈ ప్రూఫ్స్ కూడా మా వ్యక్తి 1,60,000 రూపాయలు శివానంద రెడ్డి తీసుకున్నాక 6,80,000కు ఫోన్ పే ప్రతిరోజు ట్రాన్సాక్షన్ చేసిండు. వారికి చేసిన ప్రూఫ్స్ విత్ ప్రూఫ్స్ ఉండే డిపార్ట్మెంట్ వారికి కూడా మేము సబ్మిట్ చేశాము. ఇటువంటి మీ దగ్గర కూడా ఉన్నాయి, బాధితుల దగ్గర కూడా. మీరందరూ ఎన్ని సేకరించి పెట్టుకొని డైరెక్ట్ గా సోమవారం ఎస్పీ గారిని కలిస్తే ఇటువంటి నీచునికి శిక్ష పడాలా, శిక్ష బియాండ్ లా కూడా న్యాయం జరగాలి ఇటువంటి కుటుంబాలకి మేము కోరుకుంటున్నాం. వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు కూడా గ్రామస్తులందరూ వీళ్ళ వెన్నంటే ఉంటాం. ఎన్ని చెప్పినా కఠోర మనస్తత్వం ఉంది వానికి, ఉన్నా కూడా వానికి తగినట్టుగా సమాధానం బుద్ధి చెప్తాం. వాళ్ళ దగ్గర జరిగిన నష్టానికి కూడా అంతా ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం చేసేదానికి అందరూ నిలబడి ఉంటాం, నిలబడి ఉంటాం కూడా. మీరు కూడా ప్రెస్ వాళ్ళు కానీ, అధికారులు కానీ, రాజకీయ నాయకులు కూడా ఇటువంటి నీచునికి ఓట్లు ఉంటాయి, ఈ బుద్ధి ఉంటాయి, రేపు పోతాయి. అటువంటి మానవతా కోణంలో చూడాలా. వానికి ఏం కాదు, 10 నుంచి 20 కోట్లు ఆస్తి సంపాదించున్నాడు వాడు. వానికి ఏం లేని కుటుంబాన్ని ఎట్లా బతకాలా? ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆమెకు వేరే ఇదేమి ఆ ఇబ్బంది కలిగితే కూడా తోడబుట్టిన వాళ్ళు కానీ ఉండేవాళ్ళు వాళ్ళు సాయం చేసి 16 లక్షలు డబ్బులు పెట్టారు. వాళ్ళ అన్నదమ్ముళ్ళు కూడా కుటుంబాన్ని వదిలిపెట్టి ఎక్కడో సింగపూర్లో ఉండి పని చేసుకుంటున్నారు వాళ్ళు. ఆ డబ్బును నా చెల్లెలు బాగుండాలా, నా బావ బాగుండాలని కట్టినారు. పదే పదే వాళ్ళు కట్టాలన్నా కూడా వాళ్ళ దగ్గర కూడా శక్తి ఉండదు. ఏ విధంగా వాళ్ళు బయటపడాలా కుటుంబ సభ్యులు? అధికారులు అర్థం చేసుకోవాలా? రాజకీయ నాయకులు ఎవరు కూడా ఇట్లాంటి నీచపు నా కొడుకులకు ఆ సపోర్ట్ ఇవ్వడం కానీ, పోలీసు వాళ్ళకు ఫోన్లు చేసి ప్రజలు చేయడం కానీ దయచేసి చేయొద్దని కూడా మా గ్రామం నుంచి కోరుకుంటున్నాం.
కడప జిల్లా ఎస్పీ గారికి దయచేసి నేను మనవి చేసుకుంటున్నా. నాకు జరిగిన ఘోర అవమానం నా కుటుంబానికి జరిగింది, ఇంకొకరికి ఏ కుటుంబంలో బాధ్యులు కాకూడదు. అందుకని దయచేసి నా పిల్లలకి ఏదైనా న్యాయం చేయగలరని కోరుకుంటున్నా, మనవి చేసుకుంటున్నా. నేను కోరుకునేది మిమ్మల్ని ఒకటే, కడప జిల్లా ఎస్పీ గారికి. నాకు ఇంకో ఆధారము ఇంకో దిక్కంటూ ఏమి లేదు. నా పిల్లల్ని నేనే పోషించుకోవాలా. నాకు నా భర్త లేడు కాబట్టి ఇప్పుడు నేనే వాళ్ళని సాకొని చదివించుకోవాలి. నాకు ఏదైనా న్యాయం చేయగలుగుతారని కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.